హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to GKR Educational-HUB. ఇప్పుడు మనం dsc exam గురించి మాట్లాడుకుందాం. త్వరలో నోటిఫికేషన్ విడుదల చేయనున్న కూటమి ప్రభుత్వం అయితే ఇంకా దానికోసం ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి తన తొలి సంతకం Mega DSC పైనే చేశారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. డిఈడి బీఈడి చదివిన అభ్యర్థులు గత 8 ఏళ్లుగా dsc కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. వైజాగ్, విజయనగరం, కర్నూలు, శ్రీకాకుళం, గుంటూరు, నంద్యాల జిల్లాల్లో వేలాది మంది అభ్యర్థులు వేలల్లో ఖర్చు పెట్టి dsc coaching తీసుకుంటున్నారు. ఈలోగా ప్రభుత్వం టెట్ నిర్వహించింది. ఇక dsc notification విడుదల చేసే సమయంలో ఎస్సీ రిజర్వేషన్ అంశం తెర మీదకి రావడంతో dsc notification విడుదలకు బ్రేక్ పడింది. ఆ తర్వాత గత 6 నెలల్లో ఈ అంశం నానుతూనే ఉంది. అయితే ఇటీవల ఎస్సీ వర్గీకరణ క్లారిటీ రావడంతో ఇక dsc నిర్వహణకు మార్గం సులువైందనుకునే లోపే అప్పటి నుంచి dsc notification అదుగో ఇదిగో అని వాయిదా పడుతూనే ఉంది. ఏప్రిల్ నోటిఫికేషన్ అని చెప్పి dsc అభ్యర్థులను ఏప్రిల్ ఫుల్ చేశారు. ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్కు సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరుగుతున్న మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అయితే నిన్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు dsc 5 రోజుల్లో విడుదల చేస్తామని చెప్పారు. అయితే ఆ వీడియో క్లిప్ ఒకసారి చూద్దాం.
ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు అందించి తన ఫర్దర్ స్టడీకి సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను సార్. నేను కూడా dsc aspirant sir. Eagerly waiting sir DSC.
రాజకీయంగా నేను చేయాల్సినంత చేశాను. ఈరోజే వచ్చేటప్పుడు మాట్లాడా సార్తో, విజయ్ సార్తో మేము మాట్లాడాము. డేట్స్ త్వరలో వస్తుంది, అంటే ఇంకొక 5 రోజులు, 5 రోజులు Notification విడుదల చేయబోతుంది.
Thank you sir. Thank you thank you.
పాపకు వచ్చే ముందర dsc విషయంలో నేను కొన్ని చెప్పాల్సిన అవసరం ఉంది. dsc యాక్చువల్గా ఒక క్యాలెండర్ పెట్టుకుని నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో భాగంగా టెట్ ఎగ్జామ్స్ కూడా నిర్వహించాం. అదైన తర్వాత ఏబీసీ క్లాసిఫికేషన్ వర్గీకరణ విషయం కోర్టులో వచ్చిన తర్వాత అది ప్రక్రియ పూర్తయిందా చేయాలని ఒక నిర్ణయం తీసుకుంటాం జరిగింది. దానివల్ల డిలే అయింది తప్ప ప్రభుత్వానికి dsc నిర్వహించాలని చిత్తశుద్ధి ఉంది. 5 రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఈరోజు రిపోర్ట్ కూడా ఎస్సీ కమిషన్ నుంచి తిరిగి వచ్చింది. ఈరోజు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఈ 2 రోజులు ఆర్డినెన్స్ ఇచ్చి మేము ముందలు తీసుకెళ్తాం.
ఇది ఫ్రెండ్స్ మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పింది. 5 రోజుల్లో dsc notification విడుదల చేస్తామని అయితే చెప్పారు. ఎంత కాదన్నా ఈ నెలలో నోటిఫికేషన్ అయితే వస్తుంది. కాబట్టి dsc అభ్యర్థులు నోటిఫికేషన్ ఆలస్యం అవుతుందని నెగ్లెక్ట్ చేయకుండా కష్టపడి చదవండి. ప్రిపరేషన్ హార్డ్గా కొనసాగించండి. ఆల్రెడీ సిలబస్ కంప్లీట్ అయిన అభ్యర్థులు రివిజన్స్ చేస్తూ ఉండండి. ఇంకా సిలబస్ కంప్లీట్ కాని అభ్యర్థులు తొందరగా కంప్లీట్ చేయండి. dsc notification కోసం ఏ అప్డేట్ అయినా మన ఛానల్లో వస్తుంది. ఏదైనా ఇంపార్టెంట్ న్యూస్ అయితేనే మన ఛానల్లో చెప్తాం, ఎందుకంటే మీ టైం వేస్ట్ అవ్వడం మాకు ఇష్టం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ ఏదైనా dsc update వస్తే మన ఛానల్లో పోస్ట్ చేస్తాం. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చితే కింద కామెంట్ చేయండి. మరో ఇంపార్టెంట్ న్యూస్తో మీ ముందుకు వస్తాం. Thank you.